హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. ఆల్రెడీ మన ఛానల్లో పానీపూరి చేయమని కమెంట్ చేశారు కదా, నేనైతే ఈరోజు పానీపూరి చేసి చూపిస్తున్నానండి. మనం స్ట్రీట్ స్టైల్లో చేసుకుంటున్నామండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం బయట పానీపూరి బండి పైన తీసుకొని తింటూ ఉంటాం కదండి, ఆ టేస్ట్ కన్నా మన ఇంట్లో ఇంకా మంచి టేస్ట్తో చేసేసుకోవచ్చండి. ఎంతో రుచిగా హెల్తీగా పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ప్రతి ఒక్కరు ఇష్టంగా తినే రెసిపీ అండి పానీపూరి. పూరీలు కూడా బాగా పొంగుతూ అచ్చము మనం బయట తీసుకున్న పూరీలాగే ఉంటాయండి. ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి, చేసి చూపిస్తాను. మొదటగా ఒక గిన్నె తీసేసుకుని రవ్వ తీసుకోవాలండి. మనము ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ రవ్వ సూజీ అంటారు, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. 1 కప్పు రవ్వకి పావు కప్పు గోధుమ పిండి అండి. మీరు గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మైదా కూడా తీసేసుకోవచ్చు. హెల్తీగా కావాలని నేను గోధుమ పిండితో చేస్తున్నాను. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ అండి. మీరు తీసుకున్న రవ్వ గోధుమ పిండిని చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఒక చిటికెడంతా వంట సోడా అండి, చాలా తక్కువగా వంట సోడా వేసేసుకోండి. బాగా అన్నిటినీ ఇలా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలండి. మనము చపాతీ పిండి కలుపుకుంటూ ఉంటాం కదండి, ఆ పిండి కన్నా ఇంకా కొద్దిగా సాఫ్ట్గానే ఉండాలండి. మనము తీసుకున్నది రవ్వ కాబట్టి రవ్వ వాటర్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనం ఇలా కలిపేటప్పుడే కొద్దిగా సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. ఒక తడి క్లాత్ని పైన కప్పేసి పక్కన పెట్టేసామంటే వాటర్ అంతా డ్రై అయిపోయి మనకి కన్సిస్టెన్సీ అనేది బాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక తడి క్లాత్ని కప్పేసి పెట్టేసుకుందామండి. సాఫ్ట్గా ఇలా కలిపేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనకు స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకుందామండి. తెల్ల బఠానీలండి నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 3 అవర్స్ కుక్కర్లో తీసేసుకుని ఒక 3-4 విజిల్స్ పెట్టేసుకోండి. అలాగే బంగాళదుంపలు కూడా అండి, బఠానీ వంచేసుకున్న తర్వాత బంగాళదుంపల్ని ఒక 2 విజిల్స్ పెట్టేసుకొని రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత పానీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక పిడికుడు కొత్తిమీర, ఒక పిడికుడు పుదీనా యాడ్ చేసేసుకుందామండి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం. ఒక ఇంచు అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసేసుకోండి. బాగా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు ఒక స్టెయినర్లో స్టెయిన్ చేసేసుకుందామండి. మీరు బాగా నున్నగా వేసుకుంటే అలాగైనా తీసేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, అల్లాన్ని బాగా ఇలా స్టెయినర్లో ఇలా స్టెయిన్ చేసేసుకొని తొక్కు పైన ఉన్న తొక్కుని తీసేసుకోవాలండి.
కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా వడగట్టేసుకోండి. పైన పిప్పిని తీసేసేయండి. ఇప్పుడు చింతపండు అండి, నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి తీసేసుకున్నాను. మీరు ఇలా నానబెట్టలేదంటే మిక్సీలో అయినా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలా నానబెట్టేసుకుని గుజ్జుని ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి. ఇలా బాగా స్మాష్ చేసుకుంటూ గుజ్జుని తీసేసుకున్నామండి. నేను నానబెట్టుకోవడం వల్ల బాగా చింతపండు గుజ్జు అనేది వస్తుంది. మీరు కావాలంటే మిక్సీ వేసేసుకొని కూడా తీసేసుకోండి. ఒక 2-3 సార్లు వాటర్ వేసేసుకొని ఇలా తీసేసుకోండి. ఇందులోకి ఇప్పుడు మసాలాలని యాడ్ చేసేసుకుందామండి ఒకటొకటిగా. రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. అలాగే కారం అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుందాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. అలాగే 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా యాడ్ చేసుకోండి. చాట్ మసాలా కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే మిరియాల పౌడర్ అండి, కొద్దిగా మిరియాల పౌడర్ తీసేసుకోండి. అన్ని మసాలాలని బాగా మిక్స్ చేసేసుకోండి. కొద్దిగా షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఇలా షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల మనం తీసుకున్న ఉప్పు కారం అన్నీ బాగా బ్యాలెన్స్ అవుతాయండి. బ్లాక్ సాల్ట్ ఉంటే మీ దగ్గర బ్లాక్ సాల్ట్ వేసేసుకోండి. పానీని పక్కన పెట్టేసుకుందాం. పానీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పూరీల్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. చూడండి, ఇందాక మనము సాఫ్ట్గా ఉండింది కదా, ఇప్పుడు కొద్దిసేపు పక్కన పెట్టే లోపల పిండి బాగా రవ్వ అనేది అబ్జర్వ్ అయిపోయి కొద్దిగా స్టిక్కీగా తయారైంది కదా. మరొకసారి బాగా ఇలా కలిపేసుకుందామండి. మనము చపాతీలకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ఉండాలి. కొద్దిగా సాఫ్ట్గా ఉన్నా పర్లేదండి. పిండిని తడి క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసుకొని ఒక చిన్న ముద్దను తీసేసుకొని ఇప్పుడు పూరీల్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇలా కొద్దిగా పొడి పిండిని జల్లేసుకోండి. ఎక్కువగా పిండి చల్లుకోని అవసరం లేదండి. కొద్దిగా ఇలా చల్లేసుకొని రుద్దేసుకుందామండి. మీరు కావాలంటే ఆయిల్ వేసేసుకుని అయినా రుద్దుకోవచ్చండి.
ఇలా సాగదీస్తూ బాగా పలుచగా రుద్దేసుకోవాలండి. మనము రవ్వ వేసుకోవడం వల్ల ఎక్కువగా సాగవండి. మనము కర్రతో ఇలా ప్రెస్ చేస్తూ రుద్దేసుకోవాలి. చాలా పలుచగా ఉండాలండి. మందంగా ఉంటే పూరీలు పొంగుతాయి కానీ తర్వాత లోపలంతా అలాగే ఉండిపోతుంది. పలుచగా ఉంటేనే బాగుంటాయండి. ఇలా మీ దగ్గర ఉన్న ఒక మూతను తీసేసుకోండి. మన ఇంట్లో ఉన్న ఏదైనా పానీపూరి సైజు మూత ఉంటుంది కదా, అలాంటి మూతను ఒకటి తీసేసుకుని ఇలా ఒత్తేసుకోవాలండి. మీరు వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, వాటర్ బాటిల్ మూతనైనా తీసేసుకోవచ్చండి. మనకి తినేదానికి వీలుగున్న పూరీ సైజు ఉన్న మూత ఉంటే ఏదైనా తీసేసుకొని ఒత్తేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని మొత్తాన్ని తీసేసుకుందామండి. తీసేసుకుని మరి ఆ ముద్దని అలాగే పెట్టేసుకుని తడి క్లాత్ పెట్టేసుకోండి, డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకుని మీరు ఎక్కువసేపు పెట్టుకున్నారంటే పైన ఒక తడి క్లాత్ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. మీరు వెంటనే కావాలంటే డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇలా తడి క్లాత్ పెట్టేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకటొకటినే డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ఆయిల్ అనేది బాగా హీట్ కావాలండి. ఇలా హీట్ అయితేనే పూరీలు అనేది బాగా పొంగుతాయి. ఆయిల్ ఎక్కువగా హీట్ కాకపోయినా అలాగే ఎక్కువగా ఓవర్ హీట్ అయిపోయినా పూరీలు అనేది సరిగ్గా పొంగవండి. హైలో పెట్టేసుకోండి. హైలో పెట్టేసుకుని పూరి చూడండి, ఇలా వేసిన వెంటనే జల్లిగంటితో ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసినట్లయితే పూరి అనేది బాగా పొంగుతుందండి. చూడండి, ఇలా ప్రెస్ చేసామంటే పూరి బాగా పొంగుతుందండి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో పూరీలు. మనం తీసుకున్న ఏ పూరి అయినా బాగా పొంగాయండి. ఏ ఒక్కటి ఫ్లాట్గా లేకుండా చక్కగా పూరీలు ప్రిపేర్ అయిపోయాయి. ఇలా పలుచగా రుద్దుకున్నారంటే పూరీలు కూడా బాగా పొంగుతాయండి. మందంగా రుద్దుకున్నారంటే పూరీలు పొంగుతాయి కానీ తర్వాత మెత్తబడిపోతాయండి. మనం ఇలా పలుచగా రుద్దుకున్న పూరీలు ఒక 2-3 రోజులైనా నిల్వ చేసుకోవచ్చండి. మెత్తబడకుండా బాగుంటాయి. జిప్లాక్ కవర్లోకి వేసేసి పెట్టుకున్నామంటే 2 or 3 days వరకు బాగుంటాయండి. చూడండి, ఒకటొకటిని ఇలా వేసేసుకుని పూరీల్ని ప్రిపేర్ చేసేసుకున్నాం. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. మనం అచ్చము బయట కొనుక్కున్న పూరీల్లాగే ఉన్నాయండి. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కొద్దిగా కంగారు అనిపిస్తుంది కానీ అలవాటు అయిపోతుందండి. పూరీలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇందాక ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని బాగా స్మాష్ చేసేసుకుని తీసేసుకోండి. అలాగే ఉడికించి పెట్టుకున్న బఠానీలు అండి, నేను ఒక 5-6 విజిల్స్ పెట్టేసుకున్నానండి బఠానీలు. బఠానీలు కావాలంటే ముందుగా స్మాషర్తో స్మాష్ చేసేసుకుని కూడా వేసేసుకోవచ్చండి. బాగా ఆలూని అలానే బఠానీని స్మాష్ చేసేసుకుని తీసేసుకున్నాం. ఇందులోకి ఒక 1 స్పూన్ కారం పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా, జీరా పౌడర్ని యాడ్ చేసేసుకుందామండి, ఒక పావు టేబుల్ స్పూన్ని. అలాగే మిరియాల పొడి కొద్దిగా అండి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్ వేసేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకున్నానండి. నేను బ్లాక్ సాల్ట్ని యాడ్ చేశాను కానీ క్లిప్ మిస్ అయిపోయింది. అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకుందామండి. ముఖ్యంగా వేసుకోవాల్సింది ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా, జీలకర్ర పొడి, మిరియాల పొడి అండి. ఈ మసాలాలు మనం పానీకి వేసుకున్నాం కదా, ఆ మసాలా అన్నిటినీ ఇలా స్టఫింగ్లోకి కూడా వేసేసుకోండి, బాగుంటుంది. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మీరు పచ్చిమిర్చి కావాలంటే సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి, బాగుంటుంది. పిల్లలకు పెట్టేట్లుగా ఉంటే కారం పొడే బెటర్ అండి. మనకి పానీ రెడీ అయిపోయింది, అలాగే స్టఫింగ్ రెడీ అయిపోయింది, పూరీలు కూడా రెడీ అయిపోయాయండి. కొన్ని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకుని కూడా పక్కన పెట్టేసుకున్నాను. అలాగే సన్న కారపూస తీసుకున్నానండి, మిక్చరు అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకొని మన ఇంట్లోనే ఈజీగా మన చేతులతో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా హ్యాపీగా తింటారండి ఇష్టంగా. చూడండి ఎంత బాగా వచ్చాయో పూరీలు అయితే చక్కగా పొంగి క్రిస్పీగా వచ్చాయండి. చూడండి, ఇలా నొక్కినప్పుడే తెలిసిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. లోపల అనేది మెత్తగా లేకుండా క్రిస్పీ క్రిస్పీ పూరీలు బాగా వచ్చాయండి. ఇప్పుడు అన్నీ స్టఫ్ చేసేసుకుని పానీపూరీలని తినేస్తామండి. స్టఫింగ్ కొద్ది కొద్దిగా ఆలు మిక్చర్ని పెట్టేసుకుందామండి. అలాగే కొద్దిగా ఉల్లిపాయలు వేసేసుకుందాం, మిక్చర్ కూడా వేసేసుకుందామండి. అన్ని పూరీలకి ఇలా స్టఫింగ్ని పెట్టేసుకుని పానీలకి డిప్ చేసుకుని తిన్నామంటే పానీపూరి రెడీ అయింది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారంటే నేను తప్పకుండా ట్రై చేస్తానండి. నేను చేసే వంటలన్నీ ఎలా ఉన్నాయో మీరైతే కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఇలా మన చేతులతోని ఇంట్లోనే ఈజీగా మొత్తాన్ని ప్రిపేర్ చేసేసుకున్నామండి. కొత్తిమీర కూడా కొద్దిగా చల్లేసుకుందాం. అచ్చము స్ట్రీట్ స్టైల్లోనే వచ్చిందండి. పానీపూరి రెడీ అయిపోయిందండి. పిల్లలకు పెట్టేస్తానండి. ఇప్పుడు పిల్లలు చెప్తారు ఎలా వచ్చిందో. చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి, లాస్ట్ వరకు ఈ వీడియో చూసినందుకు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
Subscribe to Veena's Food and Vlogs.
గంట కొట్ట మర్చిపోకండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, బయట గోల్గప్ప కన్నా ఈడ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్, మీరు ట్రై చేయకపోతే ఈ టేస్టీ టేస్టీ పానీపూరి మిస్ అవుతారు ఫ్రెండ్స్. లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
Comment to Veena's Food and Vlogs.